నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మనకు ఆరో తారీఖున మార్చి నెల రెండు వేల పంతొమ్మిది బుధవారం నాడు ఈ యొక్క మాఘమాసం ఆఖరి రోజు సమస్తమైనటువంటి పాపాలను నివృత్తి చేసేటటువంటి గొప్ప మాసం మాఘమాసం. ఈ మాఘమాసం మనకు ఆరో తారీఖుతో బుధవారంతో శతపాద కరణంతో సిద్ధయోగంతో బుధవారంతో శతభిష నక్షత్రంతో అమావాస్య తిథితో ఈ యొక్క మాఘమాసం అయిపోతుంది. ఈ యొక్క మాఘ అమావాస్య యొక్క విశిష్టత ఏమంటే మూడు వందల కోట్ల నదీ తీర్థాలన్నీ కూడా ప్రయోగలో కలిసేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి పర్వదినం. అందుగురించే కుంభమేళా చేస్తూ ఉంటారు. ఇసుక వేస్తే రాలనంత కొన్ని కోట్ల మంది భక్తులు ఆ యొక్క పుణ్యస్థానాలను ఆచరించడం వెళ్తూ ఉంటారు. మనకున్నటువంటి పద్మపురాణంలో ఈ యొక్క మాఘ అమావాస్య రోజున చేసేటటువంటి ప్రయోగ స్నానం గురించి ఐదు వేల శ్లోకాలు ఉన్నాయి. అంటే అంత గొప్ప శక్తివంతమైనటువంటి మాఘమాసంలో ఆ యొక్క అమావాస్య. ఈ యొక్క మాఘమాసంలో ఉన్నటువంటి ఈ యొక్క అమావాస్య యొక్క విశిష్టత ఏమంటే ఆ నదిలో తప్పకుండా నదిలో తప్పకుండా స్నానం చేయాల్సినటువంటి పర్వదినమే అమావాస్య. అది కూడా మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్య అంటే సమస్తమైనటువంటి పితృదోషాలను, పితృ సత్సంబంధమైన దేవతా దోషాలను, నంది దోషాలను, గురు దోషాలను, గ్రహ దోషాలను, మన జన్మవశాత్తు వచ్చేటటువంటి సమస్తమైనటువంటి దోషాలను హరించేటటువంటి శక్తి ఈ యొక్క మాఘమాసంలో ఉన్నటువంటి అమావాస్యకు ఉంటుంది. ఆ రోజున తప్పకుండా దంపతులు, భార్యాభర్తలు తప్పకుండా నది స్నానం ఆచరించాలి. నదీ స్నానం అంటే దగ్గరలో ఏ నది ఉన్నా సరే నది స్నానం చేయాలి. ఒకవేళ నదీ స్నానం లేకపోతే మనకున్నటువంటి పరిహారాల్లో చెప్పించి చెప్పబడినటువంటి సూక్ష్మ పరిహారం ఏమంటే ఒక రెండు తులసి ఆకులను మీరు స్నానం చేసేటప్పుడు ఆ యొక్క బకెట్లో కానీ టబ్లో కానీ తీసుకున్నటువంటి నీటి లోపల రెండు తులసి ఆకులను వేస్తూ సమస్త నదీ దేవతలారా ఈ యొక్క జలంలోకి ఆవాహన కండి. గంగే చ యమునై చైవ గోదావరి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అనేటటువంటి సమస్త దేవతలను కూడా ఆ యొక్క నీటిలోకి ఆవాహన చేసినట్లుగా భావన చేసి ఆ యొక్క నదీ జలాన్ని స్నానం చేస్తున్నట్లుగా మీరు భావన చేయండి. అవకాశం నదీ స్నానంలో చేయడానికి లేనటువంటి వారు మాత్రం అవకాశం ఉంది అంటే తప్పకుండా నది స్నానం ఆచరించండి. ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే లేవండి. సూర్యోదయానికి పూర్వమే లేచి మీ ఇంట్లో మీటు చేయాల్సినటువంటి పని ఏమంటే ఆ రోజున తప్పకుండా మీ ఇంట్లో ఒక చిన్న ఆకుపచ్చని బూడిది గుమ్మడికాయను తీసుకొని వచ్చి దాని లోపల ఉన్నటువంటి పిక్కలవి తీసేసి మీ ఇంట్లో దీపారాధన చేయండి. మీ గృహంలో ఎంతమంది సభ్యులైతే ఉన్నారో అన్ని వత్తులు వేసి అఖండ దీపం పెట్టండి. అందులోపల నల్ల నువ్వుల నూనె వేయండి. పంచోపచార పూజలు చేయండి ఆ రెండు గుమ్మడికాయలకు కూడా. ఇది కేవలం గృహంలో మాత్రమే చేయాలి. చెట్ల వద్ద, పుట్ల వద్ద, కాలువల వద్ద, నదుల వద్ద, సముద్రాల వద్ద చేయకూడదు. దానివల్ల ఏమి ఫలితం ఉండదు. మీ గృహంలో ఈ యొక్క గుమ్మడికాయను కోస్తడం కోయడం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా kalabhairava దశనామావళి చదవండి, వటుక భైరవ మంత్రం చదవండి, వటుక భైరవ మంత్రం చదవండి, kalabhairava గాయత్రి మంత్రం చదవండి, కాలభైరవాష్టక మంత్రం చదవండి. ఒకవేళ మాకు ఇంకా మంచి అవకాశం ఉంది అంటే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదవండి. ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి ముగింపు వరకు కూడా, ఉద్వాసన చెప్పే వరకు కూడా ఆ యొక్క మంత్రాన్ని జపం చేస్తూ కాయను కోయండి, పసుపు రాయండి, కుంకుమ పెట్టండి, తైలాన్ని పోయండి. పంచోపచార పూజలు, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. నైవేద్యం అంటే ఇక్కడ ఒకటే, పాలు పెట్టండి, క్షీరాన్నం పెట్టండి, పులిహోర పెట్టండి. ఆ నైవేద్యాన్ని తర్వాత పూజ అయిన తర్వాత మరలా మీరే స్వీకరించాలి. ఆ రోజున వీలైనంత వరకు నేలపైన పడుకోవడానికి ప్రయత్నం చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు ఆ రోజంతా కూడా పది మాలలు స్వామివారి యొక్క స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, శత్రు బాధలు ఉన్న వాళ్ళు వటుక భైరవ మంత్రం జపం చేయండి. జీవితంలో అత్యంత ఉన్నతి కావాలనుకున్న వారందరూ కూడా స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అత్యంత శుభ పరిణామం. రోజంతా జపం చేయండి. మీకు దగ్గరలో ఒకవేళ ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు వద్దకు వెళ్ళి ఒక పదకొండు మార్లు ప్రదక్షిణ చేస్తూ పసుపు రంగు దారాన్ని చుడుతూ పెళ్లి కావలసిన వాళ్ళు, పెళ్లి కావాలనుకునేటటువంటి అమ్మాయి కానీ, మంచి జీవిత భాగస్వామి కావాలనుకునే అబ్బాయి కానీ రావి చెట్టు చుట్టూ పసుపు రంగు దారాన్ని చుడుతూ ఆ రోజున చేసేటటువంటి యొక్క ప్రదక్షిణ మీకు ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామిని తీసుకొస్తుంది. ఇది మాఘమాసంలో చేసేటటువంటి అద్భుతమైన పూజ. దీనికోసం పెద్ద డబ్బులేమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం భక్తితో, శ్రద్ధతో ఈ యొక్క మంత్రం యొక్క దేవత అనుగ్రహం సంపూర్ణంగా నాకు రావాలనేటటువంటి విశ్వాసంతో చేయండి. మీ జీవితం మారుతుంది ఈ పూజ అయిన కొన్ని క్షణాల నుంచే. ఇక్కడ కావాల్సింది కేవలం భక్తి కావాలి, శ్రద్ధ కావాలి, విశ్వాసం కావాలి. అలాగే ఆ యొక్క అమావాస్య రోజున రాజమహేంద్రవరంలో kalabhairava guru సంస్థాన మఠంలో ఉన్న లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి క్షేత్రం ఉంటుంది. అవకాశం ఉంది అంటే దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకునేవారు తప్పనిసరిగా మీరు కేవలం భక్తితో రండి, అలాగే శ్రద్ధతో రండి, విశ్వాసంతో రండి. స్వామి క్షేత్రం దర్శనంతో నా జీవితం అద్భుతంగా మారుతుంది, ఐశ్వర్యం వస్తుంది, నాకున్న కష్టాలన్నీ పోతాయనేటటువంటి అసంచలమైనటువంటి నమ్మకంతో రండి. మీరేమీ తీసుకురావాల్సిన అవసరమే లేదు దేవాలయానికి, అన్నీ మేమే ఇస్తాం. మఠంలో మీకు కావలసినటువంటి అగరబత్తి ఇస్తాము, స్వామివారికి మీరే స్వయంగా ధూపం వేయచ్చు. దీపాన్ని ఆవు నెయ్యితో కూడినటువంటి దీపాన్ని కూడా మేమే ఇస్తాము, మీరు స్వామివారికి స్వయంగా సమర్పించవచ్చు. అభిషేకం చేయడానికి కావాల్సిన జలాన్ని కూడా మేమే ఇస్తాము. ఇక్కడ కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం, కొబ్బరికాయలు ఎవరు తీసుకురావద్దు. ఈ యొక్క ప్రాంగణంలో ఎక్కడా కూడా గుమ్మడికాయ దీపాలు వెలిగించరాదు. ఇక్కడ ఏమీ కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఉచితంగానే ఇస్తాము. మీరు కేవలం భక్తితో రండి. మీ అందరికీ కూడా స్వామివారి ప్రసాదంతో పాటుగా డబ్బులను, నాణాలను కూడా ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక ప్రపంచంలో ఏకైక క్షేత్రమే ఈ యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. మీరేమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. కేవలం భక్తితో, శ్రద్ధతో స్వామిపారమైన స్వామివారిపైన అసంచల విశ్వాసంతో రండి, అన్నీ మేమే ఇస్తాము. మీ అందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి దివ్యమంగళాశీస్సులు లభించుగాక. శుభం భవతు.